అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to Sairam Terrace Garden. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే మామిడి తాండ్ర. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడి తాండ్రని మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మామిడి తాండ్ర ఆత్రేయపురం మామిడి తాండ్ర చాలా ఫేమస్ ఫ్రెండ్స్. అది చేయాలంటే దాని ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది. మామిడికాయల సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి మనం మ్యాంగోస్ తోటి నిల్వ చేసుకునేవి ఏమేమి ఉంటాయో అవన్నీ కనుక తయారు చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్ట్ చేసుకోవచ్చు. సో ఈ మామిడి తాండ్ర అయితే చాలామందికి ఇష్టం. సో మనకి అన్ని సీజన్స్లో అన్ సీజన్లో కూడా ఇది అమ్ముతారు. సో ఈ విధంగా తయారు చేసుకొని స్టోర్ చేస్తారు కాబట్టి మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఈ మామిడి తాండ్రని ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించే, నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ మామిడి తాండ్రని ఎలా తయారు చేయాలో తెలుసుకునే ముందుగా మీరు మొదటిసారి నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ లేట్ చేయకుండా వెంటనే ఇది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం పదండి. ఈ మామిడి తాండ్ర తయారు చేయడానికి నేను రసాలు తీసుకున్నాను ఫ్రెండ్స్, పెద్ద రసాలు తీసుకున్నాను. సో ఏ మామిడి పండుతోటైనా సరే దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. సో నేను మాత్రం రసాలు తీసుకున్నాను. బంగినపల్లి కానివ్వండి, తోతాపరి కానివ్వండి, దేనితోటైనా సరే మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే రసాలు తీసుకుంటే మనకి ఎక్కువ జ్యూస్ వస్తుంది కాబట్టి నేను రసాలు ప్రిఫర్ చేశాను. సో వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. అండ్ ఈ ప్లేట్ కానివ్వండి, జ్యూస్ తీసుకోవడానికి తీసుకునే బౌల్ కానివ్వండి, ఏది తడి ఉండకూడదు. సో తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కట్ చేద్దాం. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. పైన లేయర్గా తొక్కైనా తీసేసి చేయొచ్చు, లేదంటే కట్ చేసుకొని సో ఇలా ఒక గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని మొత్తం ఇలా గీరుతూ ఈ మ్యాంగో పల్ప్ మొత్తం తీసుకోవాలి. జ్యూస్ అంతా గీరేసేయాలి. మెయిన్లీ మామిడి తాండ్ర తయారు చేయడానికి మనకి జ్యూస్ ఎక్కువ కావాలి. సో అందుకని రసాలు తీసుకున్నాను నేను. సో నార్మల్ బంగినపల్లి ఈ ఫ్రూట్స్ అయితే ఆ గుజ్జు ఎంత ఉందో అంతే క్వాంటిటీ వస్తుంది. ఇది లిక్విడ్ రూపంలో ఎక్కువ వస్తుంది కాబట్టి మనం ఇది ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. ఈ విధంగా మామిడి పండు నుంచి మొత్తం రసం తీసేసుకోవాలి. చూసారా, ఒక్క పండుకే ఎంత రసం వచ్చేసిందో. సో ఈ విధంగా రిమైనింగ్ పండ్లను కూడా మనం రసం తీసుకుందాము. సో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మన దగ్గర ఉన్న మూడు మామిడి పళ్ళని మొత్తం ఈ విధంగా గుజ్జు తీసేసుకోవాలి. సో ఈ బౌల్ నిండా వచ్చాయి చూడండి మూడు మామిడి పళ్ళు. కిలో మామిడి పళ్ళు రసాలు తీసుకుంటే వాటి రసం ఒక బౌల్ నిండా వచ్చేసింది మనకి. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్ప్నంతా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ మ్యాంగో గుజ్జునంతా దీంట్లోకి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుతూ ఉండాలి. సో ఈ మ్యాంగో గుజ్జుని రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. సో నేను వన్ కేజీ మామిడి పళ్ళు తీసుకున్నాను. దీనికి hundred to one fifty grams sugar సరిపోతుంది. సో మీరు తీసుకున్న పండ్లు కొంచెం పులుపు కనుక ఉంటే కొంచెం షుగర్ ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. తీయగా ఉంటే hundred to one fifty grams sugar సరిపోతుంది. సో ఇప్పుడు ఈ షుగర్ బాగా కరిగేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా షుగర్ మొత్తం బాగా కరిగిపోయేలాగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఇదంతా కుక్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయి బబుల్స్ రావడం స్టార్ట్ అవుతున్నాయి చూడండి. సో బాగా కలుపుతూ ఉండాలి. ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. సో చూసారా, బాగా మరుగుతుంది మనం మ్యాంగో పల్ప్. సో ఇది బాగా చిక్కబడాలి. అడుగు నుంచి బాగా కలుపుతూ ఉండాలి, అడుగంటుకోకుండా చూడాలి, లేదంటే మాడిపోతుంది అడుగున. సో ఇది ఇప్పుడు చిక్కబడడం స్టార్ట్ అయింది. ఇంకొంచెం బాగా చిక్కబడే వరకు దీనిని కలుపుతూ ఉండాలి. ఈ టైంలో ఫ్లేవర్ కోసం యాలకల పొడి యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు యాలకల పొడి ఇష్టం లేదు, ఓన్లీ మ్యాంగో ఫ్లేవరే ఎక్కువగా తెలియాలి అనుకుంటే కనుక అది స్కిప్ చేసేయచ్చు. సో ఇలాగే ఉంచితే మ్యాంగో ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తుంది. మరొక ఐదు నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలి, అడగంటుకోకుండా చూసుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ మామిడి పండు పాకం అంతా గట్టిపడే వరకు కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం చిక్కబడిపోయింది ఫ్రెండ్స్, బబుల్స్ కూడా బాగా వస్తున్నాయి. సో చూసారా, థిక్నెస్ బాగానే వచ్చేసింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని నెయ్యి పూసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో కలర్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం రెడ్ కలర్కి వస్తుంది మనకు ఇది తయారైన తర్వాత. సో ముందు అంతా ఎల్లోగా ఉంటుంది కదా మ్యాంగో ఎల్లో కలర్లో. సో ఇది మొత్తం కుక్ అయిన తర్వాత, ఈ పల్ప్ రెడీ అయిన తర్వాత మనకి కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, లైట్గా రెడ్ కలర్కి టర్న్ అవుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని ఈ ప్లేట్లోకి పోసేసుకుందాం.
ఈ ప్లేట్ని ఇలా ఇలా అంటే ఇది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో దీనిని తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టుకోవాలి friends. Three to four days కంప్లీట్గా ఎండలో ఎండబెట్టుకోవాలి. సో ఎండ కనుక మీకు రాదు, ఎండ తగిలే ప్లేస్ మీ ఇంట్లో లేదు అనుకుంటే ఫ్యాన్ గాలికైనా సరే దీనిని పెట్టేసుకోవచ్చు. కంటిన్యూగా ఫ్యాన్ గాలి కింద పెట్టిన త్రీ ఫోర్ డేస్లో అది కంప్లీట్గా డ్రై అవుతుంది. లేదంటే మార్నింగ్ అంతా ఎండలో పెట్టేసుకొని నైట్ మొత్తం ఫ్యాన్ గాలి కింద పెట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టేద్దాం. నేను ఇది తయారు చేసిన టైంకి బయట ఎండలేదు ఫ్రెండ్స్, కొంచెం మబ్బులు పట్టున్నాయి. సో నేను ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాన్ గాలి కింద పెడుతున్నాను ఈరోజు. రేపు దీన్ని మళ్ళీ ఎండలో పెడతాను. సో మనం ఎండలో ఎండబెట్టుకునేటప్పుడు దీని మీద డస్ట్ పడకుండా పైన ఒక క్లాత్ తోటి కప్పేసి మనం ఎండలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఇంట్లోనే కాబట్టి ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద దీన్ని ఆరబెడుతున్నాను. సో నెక్స్ట్ మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను. మీకు లేయర్స్ చిన్న లేయర్స్ కావాలి, ఎక్కువ పీసెస్ రావాలి అనుకుంటే రెండు మూడు ప్లేట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సన్నటి లేయర్ వచ్చేలాగా దీనిని పెట్టుకోవచ్చు. లేదా కొంచెం థిక్ లేయర్గా రావాలి అనుకుంటే ఒకే ప్లేట్లోనైనా పెట్టేసుకొని ఎండబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎండలో ఎండబెట్టుకునేటప్పుడు ఈ విధంగా పైన క్లాత్ పెట్టి ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో నేను ఎండలో పెట్టినప్పుడు ఇలా చున్నీ కప్పేసేసి పెట్టాను. ఇలా పల్చటి చున్నీ, నెట్టెడ్ చున్నీ అయితే మనకి ఎండ డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది. సో తొందరగా డ్రై అవుతుంది. బట్ మాకు ఎండ ఎక్కువ రాలేదు ఇది చేసిన తర్వాత. ఓన్లీ టూ డేస్ బాగా ఎండ వచ్చింది. సో ఆ ఎండకి పెట్టేసేసి మ్యాక్సిమం టైము ఇంట్లో ఫ్యాన్ గాలి కింద పెట్టాను ఫ్రెండ్స్. సో కంప్లీట్గా రెడీ అయిపోయింది, ఇది డ్రై అయింది. సో మనం ఇలా వేలు పెట్టి చెక్ చేసుకోవచ్చు, మన ఫింగర్కి అంటదన్నమాట తడి. సో కొంచెం మెత్తగానే ఉంటుంది కానీ మనకి తడి అనేది తగలదు, ఎక్కడ కూడా జెల్ అనేది తగలకుండా ఉంటుంది. సో ఇది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకుందాము. సో కంప్లీట్గా సిక్స్ డేస్ పట్టింది ఫ్రెండ్స్. మార్నింగ్ నైట్ కంప్లీట్గా ఫ్యాన్ గాలి కిందే పెట్టాను నేను ఇంట్లో. టూ డేస్ మాత్రం ఎండ వచ్చింది, పైన పెట్టాను. ఇప్పుడు దీన్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఫస్ట్ ఇలా ఎడ్జెస్ నుంచి దీనిని ఈ ఎడ్జెస్ అంతా కట్ చేసుకోవాలి, లూజ్ చేసుకోవాలి. మనం ఇది చే ఇందులో పెట్టినప్పుడు నెయ్యి పూసుకున్నాం కాబట్టి సో తొందరగానే ఇది అడుగు అంటుకోకుండా వచ్చేస్తుంది. సో మొత్తం ఒకసారి ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెంగా లూజ్ చేసుకుంటూ దీనిని లేపుకోవాలి ఫ్రెండ్స్. సో చూసారా ఎలా వస్తుందో, నెయ్యి పూసాం కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
సో ఈ విధంగా ఇంకొక ప్లేట్లోకి తీసుకొని మనకి కావలసిన షేప్స్లో దీనిని కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనిని మనం రెండు ప్లేట్లలో వేసుకున్నా కూడా మనకి ఎక్కువ వస్తుంది. బట్ నేను కొంచెం మందంగా చేశాను, ఇది థిక్నెస్ ఎక్కువ రావడం కోసం ఒకే ప్లేట్లో వేశాను. సో ఇప్పుడు దీనిని మనం కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలు రావాలంటే స్కేల్ పెట్టి మెజర్మెంట్ లాగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మామూలుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ నుంచి కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్క్వేర్ షేప్లో వస్తాయి ఇవి. చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చాయో. ఈ విధంగా మామిడి తాండ్రను కూడా మనం ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా మామిడి తాండ్ర ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న దాన్ని మనం గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు తీసుకొని ఒక పీస్ తింటే సేమ్ చాలా చాలా బయట మనం మార్కెట్లో కొనుక్కొని టేస్ట్ చేసిన విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరు కూడా ఇది తయారు చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.